అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. అయితే నండి, మనము మొక్కలకి నార్మల్గా వాటరు ఎక్కడ ఇస్తాం? చెట్టు మొదట ఇస్తాం. అలా ఇవ్వకూడదండి. పైన స్ప్రే చేసినట్టు మనం పైపుతో కానీ మగ్గుతో కానీ ఇలా చల్లేస్తే ఆ చెట్ల మీద వాటర్ పడతాయి కదండి. వాటర్ పడి ఆకుల డస్ట్ పోయి మొక్కలు చాలా హెల్తీగా పచ్చగా ఉంటాయండి. అయితే ఒకసారి మా మొక్కలు చూస్తారా మీరు ఎంత బాగున్నాయో? ఇదిగో చూడండి ఎంత బాగుంటాయండి. అయితేనండి వీటికి కొంచెం ప్రేమ కూడా కావాలండి మొక్కలకి. ఊరికైనా వాటర్ పోసినామా అనుకుంటే కుదరదండి. వాటిని ప్రేమతో మాట్లాడుతూ వాటర్ వేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి అవి. అందుకే ఇంత పచ్చగా ఉన్నాయి మా మొక్కలు. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో. నేనైతే ఎక్కువ ఎరువులు ఇవ్వనండి, నార్మల్గా వాటర్ పైన స్ప్రే చేస్తున్నాను. స్ప్రే చేసడం చేయడం వల్ల చాలా పచ్చగా కనబడుతున్నాయి. నాకెందుకో మీకు చూపించాలనిపించింది, అందుకే చూపిస్తున్నాను. మా మొక్కలు చూసారు కదా ఎంత పచ్చగా ఉన్నాయి, నాకైతే ఫుల్ నచ్చినాయండి. అయితే ఇప్పుడు నా దగ్గర రెండు బటర్ఫ్లై మొక్కలు ఉన్నాయండి. అవి ఎక్కడ పెడుతున్నానో చూస్తారా మీరు కూడా? అయితే నాతో పాటు మీరు రండి. ఇదిగోనండి ఇవే రెండు మొక్కలు. మరి వీటికైతే ఎక్కువ రిస్క్ ఉండదండి. కొంచెం వాటర్ వేసినా చాలా అందంగా ఈ పువ్వులు పూస్తాయి. ఇప్పుడు సాయంత్రం అయింది కాబట్టి ఇవి మొక్క పువ్వులు పడుకుంటున్నాయండి, అందుకే వంగినాయి. ఇవన్నీ ముడుచుకుంటాయి ఇప్పుడు నైట్, పొద్దున మళ్ళీ లేస్తాయి. అంతేనండి, నైట్ ఎక్కువ మొక్కలు ముట్టుకోకూడదు. అందుకే ఇప్పుడు తొందర తొందరగా పెట్టేద్దాము. అయితే వాటి కోసమే ఇదిగో చూడండి, ఇందులో ఇది వర్మీ కంపోస్టు కోకోపీట్ అండి. నేను ఇందులో మట్టి కలపలేదు. మట్టి కలిపితే మట్టి గట్టిగా అవుతుందని నేనేం కలపకుండా ఇప్పుడు ఇది వేసుకొని చెట్టు పెడదాము రండి. ఇదిగోనండి మేము పెట్టుకునేది ఇక్కడే. ఇగో పురుగులు అయితే ఇవి చాలా గలీజ్గా అనిపిస్తున్నాయండి, పురుగులు బాగా పోతున్నాయి. ఇదిగో ఇందులోనే పెడతాను. ఇప్పుడు ఎలా పెడతానో చూడండి మీరు. ఇదిగోనండి ఇది ఒక క్లాత్, ఇందులో పెడదాము. ఎందుకంటే అంత వాటర్ అంతా మట్టి కా ఇందులో నుంచి మట్టి కిందికి వస్తుంది కదా. ఇది మనం క్లాత్ పెట్టుకుంటే మట్టి అనేది రాకుండా వాటర్ ఒకటే వస్తుంది. ఇప్పుడు ఇందులో పెడుతున్నాను, అంతేనండి. ఇది ఇష్టంతో చేస్తే ఏదైనా హార్డ్ అనిపించదండి మనకి. ఇష్టంతో చేసుకుంటేనే మనకి ఏదైనా ఈజీ అవుతాయి. అక్కడ ఒకటి ఇదిగో వర్షం పడుతుందండి. ఇదిగో ఇందులో కూడా పెడుతున్నాను. ఒకసారి అక్కడ చూడిపి పూలు, వర్షం పడుతుందండి. చూడండి సడన్గా వర్షం వస్తుందండి. సగం పని అయిపోయింది, ఏం చేద్దాం. అయితే ఈలోగా ఇది చూడండి, నాకు గ్రీనరీ ఇష్టం అని మా అబ్బాయి కూడా ఇలాంటి గ్రీన్ తీసుకొచ్చాడండి. చాలా బాగా అనిపిస్తున్నాయి ఇవి లైట్లు. చూడండి మనకి ఈ చెట్ల మధ్యలో కలిసిపోయినాయి, బాగున్నాయి కదా, భలే ఉంటాయండి లైట్లు వేస్తే.
అమ్మో మట్టి మొత్తం వచ్చేసి. ఇంత చిన్నది పెడితే సరిపోతుందండి. దీంట్లో దుంపలు ఉంటాయి, చిన్న చిన్న గడ్డలు ఉంటాయి. ఇగో ఇదే మాత్రం పెద్దగా ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది. పెడదాం రండి. ఇదిగో.
అయితే నేను ఎప్పుడైనా ఫస్ట్ వాటర్ వేస్తా కదండి. ఇప్పుడు ఇందులో కోకోపీట్ను మాది వర్మి కంపోస్ట్ వేసుకున్నా కదా, కొంచెం వాటర్ వేసుకున్నాం. అయితే ఇవి ఆకులు ముడుచుకున్నాయండి, సాయంత్రం అయింది ఆల్రెడీ. మనం డే టైంలో అయితే మంచిగా కనబడుతుంది. ఇందాక మేము బయటకు వచ్చినప్పుడే బాగుండే, అంతలోగా పడుకున్నాయి మొక్కలు.
అయితే ఇది పై పైన కొట్టిండండి వర్కర్. ఏం చేసిండంటే ఇక తీగలు ఉంటాయి చూడు, హ్యాంగింగ్ ఇట్లా క్రీపర్ క్రీపరు ఇక్కడ వేస్తే కిందికి వస్తుందని పైన కొట్టిండు. ఇక్కడ పెట్టి చూడండి ఒకసారి, కిందికి వస్తుందని అలా పైన కొట్టిండు. ఫస్ట్ ఏమో ఇక్కడ కొడతా అన్నాడు, కానీ నేను చూడలేదు, సడన్గా పైకి అయిపోయింది. చూడు, ఇది అసలు ముడుచుకోకపోతే చాలా బాగుంటుండే మొక్క. ఆకులు ముడుచుకున్నట్లు అసలు మీకు అంత బాగా కనబడట్లేదు. చాలా బాగుంది కదా. ఇంకొంచెం పైనుంచి ఇంకా కొంచెం వేసుకుందాం, అక్కడ పెడదాం. ఇది చూడండి, ఇది ఇప్పుడు సాయంత్రం ఇట్లా ముడుచుకున్నా కాబట్టి మీకు అంత బాగా కనబడట్లేదు, కానీ రేపు పొద్దున డే టైంలో సూపర్ కనబడతాయి, బాగుంది. రండి ఇక్కడ కూడా పెట్టుకుందాము. ఇప్పుడు మళ్ళీ కొంచెం వాటర్, అట్లా మట్టి రావద్దంటే కొంచెం క్లాత్ సైడ్కి పోయినట్టుంది. ఇది పెద్దగా కొంచెం మట్టి తీసేద్దాం. ఏం తేలండి, కొంచెం ఇంకా కొంచెం వర్మి కంపోస్ట్ కోకోపీట్ వేద్దాం. కొంచెం తక్కువైంది, కొంచెం వేసుకుందాం. ఇది నేనే రెడీ చేసుకున్నానండి. ఇది చూపించాను కదా ఇంతకుముందు షార్ట్ వీడియోలో ఉంది. ఇది బాటిలే, కుండి, అది కుండి బాటిల్గా సారీ. ఇది చిన్న కుండి కట్ చేసి ఇక్కడ సిమెంట్ వేసి ఇది పెట్టుకున్నాను. ఇక్కడ కూడా మనము పిస్తా పప్పుల పొట్టు ఉంటుంది కదండి, అది ఇక్కడ అతికించుకుంటే చాలా బాగుంటుంది. కానీ మనం చెట్టు పెడితే కనబడదని నేను ఏం పెట్టలే, ప్లేన్ ఉంచుకున్నాను అట్లా. అక్కడ కూడా కొంచెం వేసుకుందాం, తక్కువైంది. అయిపోయింది. బాగున్నాయా?
ఒకసారి ఇక్కడ బ్లూ కలర్ పువ్వులు చూడండి, ఎంత చక్కగా ఉన్నాయో, ఎన్ని పువ్వులు పూసినాయో గార్డెన్లో పూసినాయి. ఇదిగో చూడండి, కొత్తగా నాటుకున్నాను మొక్క. ఈ మొక్కని ఎలిఫెంట్ మొక్క అండి. అయితే వచ్చేటప్పుడు మూడు ఆకులు ఉండే, ఇప్పుడు కొత్తగా మూడు ఆకులు వచ్చినాయి. ఇది ఒకటి, రెండు, మూడు. ఈ మూడు కొత్త ఆకులు అండి. చాలా బాగుంది కదా. మరి నాకు నచ్చింది ఏదైనా మీకు చూపిస్తాను కాబట్టి చూపిస్తున్నాను. ఈ ఆకు కూడా గట్టిగా ఉందండి, మంచిగా అనిపిస్తుంది చూస్తుంటే. వీటికి పిలకలు కూడా వచ్చినాయి. ఇదిగో ఇక్కడ ఇలా పిలకలు వస్తే అవి కూడా ఇలాగా పెద్ద పెద్ద ఆకులతోని ఈ చెట్టు అనేది గుబురుగా వస్తుంది, చాలా అందంగా ఉంటుంది. బాగుందా? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్ అండి.